నేటికి గిరిజన తండాల్లో తాగునీరు లేని పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. గిరిజన ప్రజా సమైక్య, గిరిజన విద్యార్థి సమైక్య వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు, మాజీ ఎస్టీ కమిషన్ సభ్యులు వడిచా శంకర్ నాయక్ గుంటూరులోని అంబేద్కర్ భవన్ లో గిరిజన ఆత్మీయ ముఖ్య నేతల రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో వడిచా శంకర్ నాయక్ మాట్లాడుతూ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలను రెండు వందల ఇరవై ఐదుకు పెంచుతున్న తరుణంలో మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. గిరిజనుల హక్కుల సాధనకై గిరిజన రాజా చైతన్య యాత్ర చేపట్టినట్లు ఆయన తెలిపారు.
నాయక్, నేను గిరిజన ప్రజా సమాఖ్య వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా, మాజీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్టీ కమిషన్ సభ్యుడిగా మరి పనిచేస్తూ ఉన్నాను. ఇవాళ ముఖ్యంగా గుంటూరు మహానగరంలో మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల యొక్క రాజకీయ రిజర్వేషన్ల సాధన కోసం మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి వివిధ గిరిజన ప్రజా సంఘాల నాయకులు, మేధావులు, ఉద్యోగులు, విద్యార్థులు, మహిళలు, యువకులతో ఇవాళ గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ జాతీయ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ గుంటూరు మహానగరంలో ఈ యొక్క మైదాన ప్రాంత గిరిజనుల యొక్క రిజర్వేషన్ల రాజకీయ రిజర్వేషన్ల సాధన కోసం ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం
సంఘాల యొక్క నాయకత్వంలో ఇవాళ మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మా ప్రజలని చైతన్యవంతులు చేస్తూ ఉన్నాం. మా నాయకుల్ని జరిగినటువంటి మోసాన్ని వారి దృష్టిలో తీసుకొని పోతా ఉన్నాం. అందుకనే ఈ సమావేశాలు ఇవాళ చిన్నగా ప్రారంభమైనటువంటి ఈ కార్యక్రమం భవిష్యత్తులో లక్షలాది మంది ప్రజలని ఆలోచింపజేసే విధంగా, ప్రేరేపించే ప్రేరేపించే విధంగా, చైతన్యం వచ్చే విధంగా ఇది దోహదపడుతుందని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ పాలకులకి, ప్రభుత్వాలకి చిత్తశుద్ధి ఉంటే మా యానాది సోదరులకి ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ కార్డుని, రేషన్ కార్డు ఇవ్వండి, ఉండడానికి ఇల్లునివ్వండి, ఇవాళ వాళ్ళని బతకడానికి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వండి. ఇవాళ కార్పొ అంటే ప్రభుత్వం ప్రతి ఏటా కేటాయించేటువంటి కోట్లాది రూపాయల నిధుల్లో మా వాటా ఆరు శాతం అయినప్పుడు ఇవాళ మీరు
ఎనిమిది జిల్లాలుగా ఉన్నటువంటి విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ కృష్ణా జిల్లా కావచ్చు, గుంటూరు జిల్లా కావచ్చు, ప్రకాశం జిల్లా కావచ్చు, నెల్లూరు కావచ్చు, రాయలసీమ జిల్లాల్లో ఉన్నటువంటి అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరు జిల్లాల్లో లక్షలాది మంది ప్రజలుగా, ఓటర్లుగా ఇవాళ మేము అన్ని రాజకీయ పార్టీలకి ఎన్నికలు వస్తే ఓట్లేసి అధికారం ఇస్తూ ఉన్నాం. వాళ్ళు ఆయా పార్టీల్లో ఎమ్మెల్యేలు అవుతా ఉన్నారు, ఎంపీలు అవుతా ఉన్నారు, మంత్రులు అవుతా ఉన్నారు, ముఖ్యమంత్రులు అవుతా ఉన్నారు, ప్రధానమంత్రులు అవుతా ఉన్నారు. కానీ గిరిజనుడు గిరిజనుడుగానే ఈ ఎనభై సంవత్సరాల కాలంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మైదాన ప్రాంతంలో మేము ఉన్నాము అంటే దీనికి పాలక ప్రభుత్వాలు మా మీద గతంలో చూపినటువంటి కపట ప్రేమ, ఆ ప్రేమ కారణంగానే మేము ఈరోజు కూడా ఈ ప్రాంతంలో కనీస అవసరాలకు నోచుకోక, కూడు కోసం, గూడు కోసం, నీడ కోసం ఇవాళ కనీస అవసరాలు నోచుకోక, విద్య కోసం, ఉపాధి కోసం ఇవాళ ఆకలితో అలమటిస్తూ అవమానాలకు గురుతూ గురవుతూ ఆత్మగౌరవం లేనటువంటి స్థితిలో మేము ఈ ప్రాంతంలో ఇవాళ మేము గిరిజనులుగా జీవిస్తూ ఉన్నాం. ఈ ప్రాంతంలో ఈ రోజు కూడా మా యానాది బిడ్డలకి ఆధార్ కార్డు, ఓటర్ కార్డు లేని దీని స్థితిలో ఉన్నామంటే ఈ పాలకులు, ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నారో ఇవాళ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మా ఎరుకుల సోదరులు తట్టలు అమ్ము తట్టలు అల్లుతూ, పుట్టలు అల్లుతూ ఇవాళ పందులని ఒక అదే ఒక వృత్తిగా దాన్ని భావించి ఇవాళ మా ఎరుకుల సోదరులు జీవిస్తూ ఉన్నారంటే ఈ పాలకులు, ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నారో ఈ ఇవాళ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మా నక్కల సోదరులు ఈ రోజు కూడా కనీసం
ఇప్పటిదాకా మీరు నెరవేర్చలేదు. కార్పొరేషన్లో లోన్లు లేవు. ఇవాళ సంక్షేమంలో మా వాటా కానీ, మాకు రావాల్సినటువంటి సామాజిక న్యాయం కానీ ఈ ప్రభుత్వంలో ఎక్కడ లేదు. కేవలం పేపర్ల ప్రకటనల కోసం, మీడియా ప్రచారం కోసం మా ప్రజలని, మా కుటుంబ, మా మా సామాజిక వర్గాన్ని ఇవాళ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రులు వాడుకుంటా ఉన్నారే తప్ప పేర్లు మావి, ఫలాలు మీవిగా ఇవాళ మీరు ముందుకెళ్తున్నారే తప్ప ఎక్కడ మా ప్రజలకు న్యాయం చేశారో మీరు బహిరంగంగా మాకు చెప్పాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇంతే కాకుండా ఇవాళ మా జనాభా ఈ రాష్ట్రంలో పది శాతం మంది ఉన్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వ రంగంలో ఆరు శాతం ఇవాళ రిజర్వేషన్లు ఉన్నాయి. ఎక్కడ బ్యాక్లాగ్ పోస్టులు ఇవ్వడం లేదు, ఉన్న ఉద్యోగులు ప్రమోషన్లు లేవు, ఎక్కడ కూడా ఏ చిన్న అవకాశాలు కూడా మాకు లేకుండా ఇవాళ ప్రభుత్వం చేస్తూ ఉంది. మీకు చిత్తశుద్ధి ఉంటే మా జనాభా పెరిగింది కాబట్టి ఆరు నుంచి పది శాతం రిజర్వేషన్లని మీరు పెంచాలి. ఆ రిజర్వేషన్లని ప్రభుత్వ రంగంలోనే కాకుండా ప్రైవేట్ రంగంలో అమలు చేస్తే ఆ దమ్ము ధైర్యం ఈ పాలకులకి, ప్రభుత్వాలకు ఉందా అని ఈ సందర్భంగానే ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇవాళ గిరిజనుల
రాజకీయంగా రావాల్సినటువంటి సామాజిక హక్కులని మాకు దూరం చేస్తూ ఇప్పటిదాకా ఓటర్లుగా మాత్రమే చూశారు. అందుకనే ఇవాళ ఈ వేదిక ద్వారా అన్ని ప్రభుత్వాలకి, ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి కావచ్చు, అన్ని రాజకీయ పార్టీలకు కావచ్చు, ఏ పార్టీలో అయినా మా వాళ్ళని ఓటు బ్యాంకుగా, ఓట్లేసే యంత్రాలుగా, జెండాలు మోసే కార్యకర్తలుగానే మీరు చూస్తూ ఉన్నారే తప్ప మమ్మల్ని మనుషులుగా, మీ మనస్సాక్షిగా మీరు చూస్తున్నారా? ఒక్కసారి మీ ఆత్మని పరిశీలన చేసుకోమని కూడా ఈ సభా వేదిక ద్వారా, ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ ఓటమికి గెలుపుకి రెండే ఓట్లు తేడా. ఏ నాయకుడికైనా రెండు ఓట్లు ఎక్కువ వస్తే వాళ్ళు ఇవాళ గెలుస్తూ ఉన్నారు, రెండు ఓట్లు తక్కువ వచ్చిన వాడు ఇవాళ ఓటమికి గురవుతా ఉన్నాడు. అంటే ప్రతి నియోజకవర్గంలో
ఐదు నుంచి యాభై అరవై వేల మంది ఇవాళ ఈ మైదాన ప్రాంతంలో మేము ఓటర్లుగా ఉన్నాం. మా ఓట్లతో అధికారంలోకి వస్తూ మా ఓట్లతో మీరు రాజకీయంగా మీరు రాజ్యాధికార ఫలాలని అనుభవిస్తూ ఇవాళ మమ్మల్ని, మా హక్కులని ఇవాళ మీరు కాలరాస్తూ ఉన్నారు. అందుకనే రేపు పెరిగేటువంటి నియోజకవర్గాల పునర్విభజనలో మా ఎస్సీ సోదరులు లాగా మాకు కూడా జిల్లాని ఒక యూనిట్గా తీసుకొని మాకు కూడా ఆ జిల్లాలో ఉన్నటువంటి జనాభా నిష్పత్తి ప్రకారం మాకు కూడా రాజకీయ రిజర్వేషన్లు కావాలి. మేము భిక్షం అడగడం లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ఓటు అనేటువంటి ఆయుధం ద్వారా మాకే హక్కులైతే కల్పించారో ఆ హక్కులని ఇవాళ ఈ వేదిక ద్వారా అడుగుతా ఉన్నాం. ఈ పార్టీలకి, ఈ ప్రభుత్వాలకి గిరిజనుల మీద చిత్తశుద్ధి ఉంటే మాకు కూడా పెరిగేటువంటి నియోజకవర్గాల పునర్విభజనలో ఆరు శాతం రిజర్వేషన్ల ప్రకారం మాకు కూడా మా వాటాని, మా కోటాని, మా సీట్లని ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ సంక్షేమ పథకాలకు, రెండు రూపాయల కిలో బియ్యంకో, ఉచిత కరెంటు కోసమో, మమ్మల్ని స్కాలర్షిప్లకు, రియంబర్స్మెంట్లకు పరిమితం చేస్తే మీ ఆటలు ఇంకా సాగవు. మేము కూడా మనుషులమే. మేము కూడా ఈ సమాజంలో, ఈ సమాజం ఇంత గొప్పగా అభివృద్ధి చెందిందంటే మా శ్రమతో, మా పూర్వీకులు చేసినటువంటి కష్టంతో ఈ సమాజం ఇంత గొప్పగా, ఇంత అందంగా రూపుదిద్దుకుంది. మా శ్రమని మీరు దోపిడీ చేస్తూ ఇవాళ జనాభా నిష్పత్తి ప్రకారంగా మా అవకాశాలు మాకు ఇవ్వకుండా మమ్మల్ని ఎస్సీలుగా, ఎస్టీలుగా, బీసీలుగా, మైనార్టీలుగా, వింగులుగా విభజిస్తూ డివైడ్ అండ్ రూల్ పాలసీలో మమ్మల్ని మీరు పరిపాలిస్తూ ఉన్నారు. మా వాటా ప్రకారం, మా కోటా ప్రకారం, మా సీట్ల ప్రకారం పెరిగేటువంటి రెండు వేల ఇరవై ఏడు నియోజకవర్గాల పునర్విభజనలో మైదాన ప్రాంత గిరిజన జనాభా నిష్పత్తి ప్రకారంగా ప్రతి జిల్లాని ఒక యూనిట్గా తీసుకొని మాకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలి. అసెంబ్లీలో కల్పించాలి, పార్లమెంట్లో కల్పించాలి, మండలిలో కల్పించాలి, జెడ్పీ చైర్మన్.